మారణకాండను వ్యతిరేకిస్తూ గత కొన్ని నెలలుగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలను ప్రజా మరియు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మిత్రులందరూ కొంచెం ముందుకు రావాలి, అందరూ ముందుకు రావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను బడా బడా కార్పొరేటు పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం తీసుకొచ్చినటువంటి ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తాను. ఎన్నో నిర్బంధాల మధ్య ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించగలరు. బయట ఉన్న మిత్రులు కూడా అందరూ లోపలికి రాగలరు. operation kagar మరియు శాంతి చర్చలు. కగారు ఒక ఎత్తు, చంపడాలు ఇవన్నీ ఒక ఎత్తు, శాంతి చర్చలు. ఈ దేశంలో ఎన్నోసార్లు శాంతి చర్చలు జరిగినాయి, అది వివిధ రూపాలుగా జరిగినాయి. కానీ ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసులు వాళ్ళు అసలు దేనికోసం పోరాడుతున్నారంటే వాళ్ళు బ్రతకాలే, మాట్లాడే, జీవించే స్వేచ్ఛ కోసం పోరాడుతున్న వాళ్ళు ఆదివాసులు వేల సంవత్సరాలుగా. అలాంటి ఆదివాసులకు అక్కడ అండగా ఉన్నటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆ దండకారణ్యం కానీ ఉత్తర భారతదేశము, దక్షిణ భారతదేశంలో నుండి ఖనిజ సంపద ఏదైతే ఉన్నదో మొత్తం కూడా టాటా, జిందాల్, మిట్టాల్ లాంటి కంపెనీలకు అమెరికా, రష్యా, చైనా లాంటి అగ్ర పెట్టుబడిదారి రాజ్యాలకు అప్పచెప్పడం కోసం operation kagar తీసుకొచ్చారు. మనం ముఖ్యంగా విద్యార్థులుగా, ప్రజాస్వామికవాదులుగా, మేధావులుగా మనం కోరుకునేది ఏంటంటే శాంతి. ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో శాంతి కోరుకుంటున్నాం. ఈ శాంతి అనేక రూపాల్లో ఉండవచ్చు. అది ఈరోజు ఆదివాసులకు ప్రభుత్వాల మధ్య శాంతి రావాలి, మావోయిస్ట్ పార్టీ మధ్య శాంతి రావాలని మనం కోరుకుంటున్నాం. అసలు ఈ దేశంలో మావోయిస్ట్ పార్టీ కానీ ఆదివాసులు కానీ ప్రజలు, పీడిత ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే శాంతి కోరుకుంటున్నారు. రాజ్యాంగాన్ని అనుసరించిన వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని అనుసరిస్తాం, మేము శాంతి కోరుకుంటాను కోరుకుంటే ఈ ప్రభుత్వాలు పాకిస్తాన్తో చర్చలు జరుపుతానే కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసులకు వాళ్ళ మధ్య చర్చలు జరపడానికి ఈరోజు ప్రభుత్వాలు భయపడతాయి. కాబట్టి విద్యార్థులుగా శాంతి చర్చలు జరగాలని, ఈ దేశంలో శాంతి వర్ధిల్లాలని మనందరం కోరుకుంటూ ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి సాయుధులైనటువంటి ఆదివాసులు ఎవరైతే వాళ్ళు ఈ దేశంలో ఏం కావాలని కోరుకుంటారు అంటే దున్నేవారికే భూమి కావాలని కోరుకుంటారు. ఈ దేశంలో పీడిత ప్రజలు అష్ట కష్టాలు పడతారు, వాళ్ళ కష్టాల నుంచి బయట తీసుకొచ్చి ప్రభుత్వాలే మార్చాలని చెప్పి కోరుకుంటారు. కుల సమస్య ఉండద్దంటారు, మత వివక్ష, కుల వివక్ష, నిరుద్యోగము, అనేక రకమైనటువంటి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి దేశంలో ఉన్నంత కాలము విప్లవం కానీ మరియు సాయుధులైనటువంటి ఆదివాసులు కానీ వీళ్ళందరూ ఖచ్చితంగా మేము ఉంటామని వాళ్ళు తెలియజేస్తారు.
ఈ దేశంలో సమస్యలు నిర్మూలించినంత వరకు పోరాటాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు వాళ్ళకు చదువు రాదు కాబట్టి, వాళ్ళు చదువుకోలే కాబట్టి వాళ్ళకు ఇదంతా తెలియదు. ఫిజిక్స్లో మనకు ఒక సూత్రం ఉంటుంది, ఒక బాల్ను కిందికి కొడితే మళ్ళీ ఒక 100 రెట్ల శక్తితో అదే బాల్ మళ్ళీ పైకి వస్తుంది. కాబట్టి ఈరోజు వాళ్ళు ఎంత అణిచివేసినా కానీ పోరాటాలు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఉధృతం అవుతాయి. ఇది ప్రభుత్వాలు గమనించుకోవాలని కూడా మనము కోరుకోలే. కాబట్టి ఈ సమావేశాన్ని నడిపించడానికి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. భారత్ బచావో నుండి వెంకటరెడ్డి సార్ గారిని.